హైదరాబాద్ వేదికగా ఐపీఎల్లో ఇవాళ హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది. ఉప్పల్ స్టేడియంలో హైదరాబాద్ సన్ రైజర్స్, ముంబై ఇండియన్స్ తలపడనున్నాయి. రాత్రి ఏడున్నరకి మ్యాచ్ ప్రారంభం కానుంది. మ్యాచ్ కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రేక్షకుల్ని స్టేడియంలో అనుమతించనున్నారు. అయితే ప్రేక్షకులకు కీలక సూచనలు చేస్తున్నారు పోలీసులు. అవేమిటో మా కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించేటువంటి ఐపీఎల్ మ్యాచ్ల కోసం ఉప్పల్ స్టేడియం రంగానికి సిద్ధమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే హెచ్సిఏ పరిధిలో ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియం అంతా సిద్ధం చేశారు అధికారులు. ఇటు పోలీసులు కూడా పూర్తిస్థాయి బందోబస్తులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మరి కాసేపట్లో హోమ్ గ్రౌండ్లో సన్ రైజర్స్ వర్సెస్ ఇటు ముంబై ఇండియన్స్ టీమ్ మ్యాచ్ కూడా ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఉప్పల్ స్టేడియాన్ని ఐపీఎల్ కోసం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పటికైతే పూర్తిగా సిద్ధమైపోయింది. నలభై వేల మంది కెపాసిటీతో ఉన్నటువంటి ప్రేక్షకులు కూర్చోవడానికి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అనువుగా ఉన్నటువంటి ఈ స్టేడియానికి దాదాపుగా పార్కింగ్ సదుపాయము, నాలుగు వేల కార్లు, ఆరు వేల బైకులు పార్క్ చేసేందుకు స్టేడియం చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా పోలీస్ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో మ్యాచ్కు వచ్చే వాళ్ళు తప్పకుండా టికెట్ ఉన్నవారినే లోపలికి వచ్చే విధంగా పూర్తి స్థాయిలో స్టేడియం చుట్టూ ఉన్నటువంటి ఎనిమిది గేట్లు ఏవైతే ఉన్నాయో ఆ గేట్ల పరిధిలోంచి లైక్ లోపలికి రావాలని చెప్పేసి కూడా సూచించడం జరిగింది. పోలీసు వాహనాలకు సంబంధించి కూడా వారికి కూడా ప్రత్యేక పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసులు దాదాపుగా మూడు వేలకు పైగా పోలీసు బందోబస్తులో ఉండనున్నారు. She teams, అదేవిధంగా ఈవ్ టీజింగ్స్లను అరికట్టేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి పోలీసు ఫోర్స్ ఇక్కడ ఉప్పల్ వేదికగా బందోబస్తులో నిర్వహించనున్నారు. అయితే మ్యాచ్ లోపలికి వెళ్ళేటువంటి వారి కోసం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే పోలీసులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఈ గేట్ నుంచి, గేట్ నెంబర్ వన్ నుంచి ప్లేయర్స్, అదేవిధంగా పాస్ హోల్డ్ పాస్ ఉన్నటువంటి కార్ హోల్డర్స్ మాత్రమే ఈ గేట్ నుంచి వెళ్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ లోపలికి వెళ్ళేటువంటి స్టేడియంకి వెళ్ళేవారు ఇలాంటి ఈ వస్తువులను, ఇలాంటి థింగ్స్ని లోపలికి తీసుకెళ్ళకూడదు అనేది పోలీసులు కరాఖండిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇటు కెమెరాస్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఆ సిగరెట్స్ కావచ్చు, లేకపోతే మారణ ఆయుధాలు లాంటివి కావచ్చు, లేకపోతే ఆల్కహాల్స్ డ్రింక్స్ కావచ్చు, బాటిల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, మనతో ఉండేటువంటి బ్యాగ్స్ కావచ్చు, ఇంకేవైనా పేలుడుకు సంబంధించినటువంటి బాణాసంచావి కావచ్చు, లైవ్ టెలికాస్ట్ ఇచ్చేటువంటి చిన్న చిన్న మొబైల్ కిట్స్ కావచ్చు, ఇలాంటివి కూడా లోపలికి అలో చేయడానికి లోపలికి అలో చేయము అని చెప్పేసి ఇటు స్టేడియంకి సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సాయంత్రం ఇటు Sunrisers versus Mumbai Indians match హైదరాబాద్లో మొదటి మ్యాచ్ జరగనుంది. సీజన్లో ఎనిమిదవ మ్యాచ్ ప్రారంభంగానుంది. మరో ఎనిమిది రోజుల తర్వాత Chennai versus Sunrisers match కూడా ఈ ఉప్పల్ వేదికగా జరగనుంది. సో అభిమానులకైతే మంచి కిక్ ఇచ్చేటువంటి సమ్మర్లో, హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా మ్యాచ్ చూసేందుకు కావచ్చు, అదేవిధంగా నరాలు తెగే ఉత్కంఠకు ఈ మ్యాచ్లు వేదిక కానున్నాయి. ఈ మ్యాచ్లు చూసేందుకు కూడా అభిమానులు పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచే కాదు వివిధ ప్రాంతాల నుంచి కూడా ఉప్పల్ వేదికకు మెల్లిమెల్లిగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ మ్యాచ్కి వచ్చేటువంటి ఉప్పల్ వేదికగా జరిగేటువంటి ఐపీఎల్ మ్యాచ్లకు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి థింగ్స్కి దూరంగా ఉంచాలి, ఇలాంటి థింగ్స్ తీసుకురాకూడదని మాత్రం కొన్ని విషయాలపైన పోలీసులు అయితే గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లో మ్యాచ్ ప్రారంభం కానుంది. చూడాలి ఈసారి ఈ ఐపీఎల్ సీజన్లో ఉప్పల్ వేదికగా జరిగే మ్యాచ్లో ఎవరు విన్ అవుతారో అనేది ప్రేక్షకులు ఎంతగా ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణతో Elender Reddy, T V nine, Uppal stadium నుండి.